సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కనికరములను బట్టి మిమ్మను స్తుతిస్తున్నాను, కీర్తించి మహిమపరుస్తున్నాను. ప్రపంచంలో ఎంతోమంది బిడ్డలు మీ జన్మదినమును ప్రభా ఎంతో సంతోషంగా కోలాహలము చేస్తూ, బిడ్డలు రోడ్లపైన నినాదాలు చేస్తూ యేసు ప్రభువు పుట్టెను, యేసు ప్రభుల వారు పుట్టెను, ఆయన లోకరక్షకుడని గంభీరంగా నినాదాలు చేశారు స్వామి. మింటిని అంటూ రీతిగా ప్రభా వారు నినాదాలు చేసి నిన్ను మహిమపరిచారు. ఎందరో దేవాలయాలను సుందరంగా అలంకరించారు. మీ జన్మదిన వేడుకలను బహు గొప్పగా చేస్తూ వచ్చారు తండ్రి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అయితే వారి పాపము నుండి, దోషము నుండి, అపరాధముల నుండి బిడ్డలు విడిపింపబడాలి. రక్షకుడు అని చెప్పిన మాట వారి జీవితంలో ప్రభ నెరవేర్చబడాలి. ఆ రీతిగా మీరు కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. అనేక మంది బిడ్డలు, లెక్కలేనంత మంది బిడ్డలు రక్షణ లేక పాపముల చేత, అపరాధముల చేత, సాతాను బంధకాల చేత బంధింపబడిన బిడ్డలకు విముక్తిని ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయం ఏడవ వచనం. చెర నుండి విడుదల నొందిన వారందరూ యెహోవాను సరి చెర నుండి విడుదల పొందిన వారందరూ కూడా యెరూషలేమును కూడి రావలెనని యూదా దేశమంతటి అందును యెరూషలేము పట్టణమందును ప్రకటన చేయబడెను. ప్రియులరా, ఈ మాట కూడా గమనించాలి. ఎంతమంది బిడ్డలు చెర నుండి బయటకు వచ్చారో, ఎంతమంది బిడ్డలు పాపము నుండి బయటకు వచ్చారో, ఎంతమంది బిడ్డలు వారి దోషములు అపరాధముల నుండి సాతాను బంధకాల నుండి బయటకు వచ్చారో వారందరూ కూడా యెరూషలేమునకు కూడి రావాలి. అంటే దాని అర్థం వారందరూ దేవుని మందిరమునకు కూడి రావాలి. దేవుని మందిరానికి ఎందుకు రావాలి? తిరిగి మనము దోషులు కాకుండా, అపరాధులు కాకుండా, తిరిగి సాతానుడు మనల్ని బంధించకుండా జాగ్రత్త కలిగి ఉండటానికి మందిరము అనేటటువంటిది ప్రకటన ఇరవై ఒకటి పదమూడులో చెప్పబడింది.
నా మందిరము అనేక మంది ప్రజలకు ప్రార్థనా మందిరం అనబడును అనని. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దేవుని యొక్క మందిరం అనేక మంది ప్రజలకు ప్రార్థనా మందిరముగా ఉండాలి. ఈ విషయాన్ని గమనించాలి. సర్వశక్తిమంతుడైన దేవుని కనికరమును బట్టి అనేక మందికి అనేక మందికి ప్రార్థనా మందిరముగా ఉండాలి. మందిరానికి వెళ్ళే నీవు ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే మన అవసరముల గురించి ప్రభుకి చెప్పడం కాదు. ప్రార్థన అంటే అనేక మంది నీలాగా నశించిపోతున్న బిడ్డల కొరకు ప్రార్థించడం, విజ్ఞాపనం చేయడం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ప్రార్థన అంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడడం. ప్రభువా, నన్ను బంధకాల నుండి విడిపించారు, పాపం నుండి విడిపించారు, దోషాలు, అపరాధాలు, సాతాను కార్యాల నుండి విడిపించారు. నీ సన్నిధానం లేకొచ్చాను తండ్రి. మా వీధి అంతా కూడా చాలామంది బిడ్డలు బంధించబడి ఉన్నారు. మా పట్టణమంతా, మా గ్రామమంతా అని చెప్పి ప్రభు పాదాల చెంత కన్నీరు కార్చే ఆ భారం నీ హృదయంలోకి రావాలి. ఎందరో మన కళ్ళెదుట ఎంతగానో ప్రలాపిస్తూ ఉన్నారు, ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నారు, ఎంతగానో చింతిస్తూ ఉన్నారు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి ఎన్నో కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. వారందరి కొరకు దేవుని మందిరంలోనికి వచ్చిన ప్రతి బిడ్డ కన్నీరు కార్చాలి, ప్రలాపించాలి. దైవజనమా, మందిరంలోకి వచ్చిన బిడ్డలు వాయిద్యాలు ఎవరు వాయిస్తారు, పాటలు ఎవరు పాడతారు, ప్రసంగం ఎవరు చేస్తారు అనేటటువంటివి చూస్తూ ఉంటాం. అయితే దేవుడు ప్రార్థన ఎవరు చేస్తారని చూస్తూ ఉంటాడు. నశించిపోయే బిడ్డల కొరకు ఎవరు మొరపెడతారని చూస్తూ ఉంటారు. మనము మనుషుల్లాగా వారిని వీరిని చూసేవారుగా ఉండాలనా? మనల్ని దేవుడు చూడాలనా? నన్ను దేవుడు చూడాలి అనుకుంటే నేను చేయవలసిన ఒక గొప్ప కార్యం ఏమిటి అనగా, సర్వోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదముల చెంత కన్నీరు కార్చాలి, కన్నీరు కార్చాలి, కన్నీరు కార్చాలి, కన్నీరు కార్చాలి. దేవుని పాదాల చెంత నశించిపోతున్న ఆత్మల గురించి ప్రలాపించాలి. నేను మదనపల్లి అనే ఊరిలో ఉన్నాను. ఈ గ్రామంలో వీధుల్లో కరపత్రాలు పంచడం కానీ, గ్రామంలో యేసయ్య సువార్త చెప్పడం కానీ, గ్రామంలో ఈ పట్టణంలో ఎక్కడైనా కూడికలు జరపడం కానీ, ఈ పట్టణంలో ఎక్కడైనా బహిరంగంగా ప్రభుని గూర్చి మాట్లాడడం కానీ కూడికలు కానీ జరగటానికి వీలు లేవు. క్రైస్తవ వ్యతిరేకులు బోలెడంతమంది ఉన్నారు. నన్ను కూడా రెండు వందల కేసులు పెట్టి జైల్లో పడేశారు. చాలా చాలా ఇబ్బంది పెట్టారు. చంపాలని, మందిరాన్ని పడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అయితే ప్రభు నాకు సహకారిగా ఉండి ఆ కృపగల దేవుడు అన్ని విషయాలలో నా పక్షాన నిలబడి వారిని ఎదిరిస్తూ వచ్చాడు. నేను మౌనంగా ఉంటిని, ప్రభుల వారు మాట్లాడుతూ వచ్చారు. నేను మౌనంగా ఉంటిని, ప్రభుల వారు వారితో పోట్లాడారు. ఈ ఛాయలకు రాకుండా, మందిరం జోలికి రాకుండా, ఈరోజు కూడా మందిరానికి ప్రేరేపించబడి వచ్చిన వారికే మేము వాక్యాన్ని చెప్పాలి. ప్రియులార, ఎంతో దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. మా సంఘాలన్నీ కూడా అలాగే ఉన్నాయి. దేవుని పిల్లలు ఆలోచించాల్సింది, కొన్ని ప్రాంతాలు స్వేచ్ఛగా ఉన్నాయి. ఆ స్వేచ్ఛను ఆధారం చేసుకుని యేసయ్యని బహిరంగంగా ప్రకటించటానికి, ఏ స్వేచ్ఛను ఆధారం చేసుకొని సర్వోన్నతుడైన దేవుని పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చటానికి, ప్రభువా, మా బంధువులు ఎందరో, మా స్నేహితులు ఎందరో, మా ఇరుగువారు పొరుగువారు ఎందరో తండ్రి మిమ్మల్ని నమ్ముకొని నమ్ముకొని రక్షించబడటానికి, వారి బంధకాల నుండి బయటికి రావటానికి, మా నాయన మీ మందిరంలో చేర్చబడటానికి కృప దయచేయమని కన్నీరు కార్చాలి. ప్రభు మనల్ని చూసేటట్టుగా ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చే బిడ్డలుగా మనం ఉండాలి. ప్రియులరా, దేవుడు చాలా అద్భుతకరుడు. అద్భుతకరుడైన ఆ గొప్ప దేవుని యొక్క సన్నిధానంలో మనము చేయవలసిన కార్యాలు, దేవుని సన్నిధానంలో ప్రభువా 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 అని గుండె బాదుకుంటూ కన్నీరు కారుస్తూ నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రలాపించి వారినందరినీ యెరూషలేమునకు అనగా మందిరానికి నడిపించేవారుగా మనం ఉండాలి. ఆ కృప మనందరికీ దేవుడు దయచేయాలని నా ప్రార్థన. ప్రతివారు ఆ రీతిగా పట్టుదల కలిగి కన్నీళ్లతో ప్రభుల వారికి ప్రార్థన చేసి ఆయన నామాన్ని మహిమపరిస్తే ఎంత బాగుంటుంది, ఎంత గొప్ప కార్యం. దేవుని పిల్లలుగా మీకు నా మనవి. అందరినీ కూడా వారు యెరూషలేమునకు చేర్చారు. బైబిల్ సెలవిస్తారు ఆ రీతిగా యూదా దేశమంతా యెరూషలేము పట్టణము అందరూ కూడి రావాలని ప్రకటన చేసి మూడు దినములలోగా ప్రధానులు పెద్దలు చేసిన యోచన చొప్పున ఎవడైనను రాకపోయిన ఎడల వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగుననియు వాడు విడుదల నొందిన వారి సమాజంలో నుండి వెలివేయబడిననియు నిర్ణయించారని వాక్యము సెలవిస్తుంది. దేవుని మందిరానికి రాకపోతే వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమైపోతుంది. వాడు విడిపింపబడిన వారి సమాజంలో నుండి వెలివేయబడతారని. ఎంత గొప్ప మాట! ప్రభు సన్నిధానం లేక రాకపోతే వాని ఆస్తి చూడండి ప్రియులారా, ఆ పెద్దలు చెప్పిన మాట, వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితమగునని, అంటే దేవునికి చెందుతుంది అని. రెండవది, వాణ్ణి విడిపింపబడిన వారి సమాజంలో నుండి వెలివేస్తారని చెప్పారు. అట్లా నిర్ణయించారు. నిజంగా ఇది కఠినమైన మాట. విడిపింపబడిన వారిలో నుండి వెలివేయడము, వాని ఆస్తి దేవునికి ప్రతిష్ఠితము అంటే వాడు ఆస్తి లేనివాడే. వాడు వెలివేయబడిన వాడు సమాజంలో నుండి, గ్రామంలో నుండి బయటికి వెళ్ళిపోవాలి. వాడింకా ఊర్లో తిరగకూడదు, ఊర్లో బావిలో నీళ్లు చేదుకోకూడదు, పొలంలో వ్యవసాయం చేసుకోకూడదు. ఇటువంటి పరిస్థితి వెలివేయడం అంటే ఆ ఘోరమైన పరిస్థితి మనకు రాకుండా దేవుని యొక్క మందిరానికి మనం చేరుకుందాం. ఆ మందిరంలో మనం కూడా ప్రార్థించేవారుగా మారుదాం. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. ఎనిమిదవ వచనం పూర్తయ్యాది.